నవీ ముంబై డివై పాటిల్ స్టేడియంలో జరిగిన ఉమెన్స్ వరల్డ్ కప్ 2025 ఫైనల్లో భారత మహిళల క్రికెట్ జట్టు సౌత్ ఆఫ్రికాపై 52 పరుగుల తేడాతో చారిత్రక విజయాన్ని సాధించింది. ఈ విజయాన్ని భారత కెప్టెన్ Harmanpreet Kaur అద్భుతంగా సమర్పించింది. మ్యాచ్ అనంతరం జట్టు సభ్యులు తమ ఆనందాన్ని వ్యక్తం చేసుకుంటూ వరల్డ్ కప్ ట్రోఫీని మిథాలీ రాజ్, జులన్ గోస్వామి, అంజుమ్ చోప్రా చేతుల్లో ఉంచి ఈ విజయాన్ని భారత మహిళల క్రికెట్ దిగ్గజాలకు అంకితము చేశారు. మిథాలీ రాజ్ 2 దశాబ్దాల సుదీర్ఘ కెరియర్లో అత్యధిక పరుగులు సాధించిన క్రికెట్ దిగ్గజం. ఆమె 2 ప్రపంచ కప్ ఫైనల్స్ 2005, 2017 వరకు జట్టును నడిపించినప్పటికీ కప్పు గెలవలేకపోయింది. జులన్ గోస్వామి వన్డేలో అత్యధిక వికెట్లు సాధించిన బౌలర్ గా మిథాలీతో కలిసి భారత క్రికెట్ ను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లడంలో కీలక పాత్ర పోషించింది. అంజుమ్ చోప్రా భారత జట్టు మాజీ కెప్టెన్ గా భారత క్రికెట్ కు పునాది వేసిన తొలితరం ఆటగాళ్లలో ఒకరు. ట్రోఫీని ఈ ముగ్గురు దిగ్గజాల సమక్షంలో అందించిన Harmanpreet Kaur జట్టులోని ప్రతి సభ్యుడికి అలాగే అభిమానులకు అనుబంధ భావాన్ని ఉత్పన్నము చేసింది. స్టేడియంలో ట్రోఫీని మిథాలీ, జులన్, అంజుమ్ చేతుల్లో ఉంచిన వెంటనే ఉత్కంఠ ఆనందము పొంగింది. జులన్ గోస్వామి కన్నీళ్లు ఆపుకోలేకపోయారు. హర్మన్ ప్రీత్ ఆలింగనము చేసి తమ కృషి ఫలితాన్ని చూసిన ఆనందాన్ని వ్యక్తము చేశారు. మిథాలీ కేవలం thank you మరియు I'm so happy అని చెప్పి అనేక సంవత్సరాల నిరీక్షణను చూపించారు. Harmanpreet Kaur మాట్లాడుతూ, జూలన్ నాకు ఎప్పుడు పెద్ద సపోర్ట్. జట్టులో కొత్తగా వచ్చినప్పుడు ఆమె కెప్టెన్ గా ఉండేవారు. అలాగే అంజుమ్ చోప్రా సపోర్ట్ కూడా మరువలేనిది. ఈ విజయం, ఈ ట్రోఫీ వారితో పంచుకోవడం చాలా భావోద్వేగకరమైన క్షణం. మేమందరం దీనికోసం వేచి ఉన్నామని తెలిపారు. ఈ ఘటన భారత పురుషుల క్రికెట్ 2011 ప్రపంచ కప్ విజయ స్మృతిని ప్రతిధ్వనింపజేసింది. ఆ సమయంలో విరాట్ కోహ్లీ జట్టు సభ్యులు సచిన్ టెండూల్కర్ కోరికను నెరవేర్చినందుకు విజయాన్ని అంకితం చేసిన దృశ్యాన్ని పోలి Harmanpreet Kaur చేసిన ఈ ఘన ప్రకటన భారత మహిళా క్రికెట్లో తరతరానికి ఇచ్చిన గొప్ప నివాళిగా నిలిచింది.